Manchu Vishnu dream project Bhakta Kannappa. ఈ సినిమా బడ్జెట్ 100 కోట్లు. ఇది తెలిసిన తర్వాత ఫామ్ లో లేని విష్ణు సినిమాకి 100 కోట్ల బడ్జెట్ అని సినీ జనాలు షాక్ అయ్యారు. ఆ తర్వాత అందులో నటిస్తున్న స్టార్స్ ఎవరనేది తెలిసిన తర్వాత 100 కోట్లు ఏంటి, అంతకు మించి అవుతుందేమో అనుకున్నారు. ఈ భారీ పాన్ ఇండియా మూవీని డిసెంబర్లో రిలీజ్ చేస్తున్నట్టుగా అనౌన్స్ చేశారు విష్ణు. డిసెంబర్లో భారీ చిత్రాలు రిలీజ్కి రెడీ అవుతున్నాయి. మరి డిసెంబర్లో కన్నప్ప రిలీజ్ చేస్తానని ప్రకటించడం వెనుకున్న అసలు నిజమేంటి?
manchu vishnu నుంచి 2 సంవత్సరాల క్రితం జిన్నా అనే సినిమా వచ్చింది. ఆ సినిమా ఏమాత్రం ఆకట్టుకోలేదు. ఆయన నుంచి వచ్చిన సక్సెస్ఫుల్ మూవీ అంటే దూసుకెళ్తా. ఇది 2013లో వచ్చింది. ఆ తర్వాత పాండవులు పాండవులు తుమ్మెద, రౌడీ, అనుక్షణం, ఎర్రబస్సు ఇలా ఓ డజన్ సినిమాలు చేశాడు. కానీ ఏ ఒక్క సినిమా కూడా మెప్పించలేకపోయింది. అందుకనే ఈసారి భారీ విజయం సాధించాలి అనుకుంటున్నాడు విష్ణు. ఎంతో కష్టపడి ఎప్పట్నుంచో చేయాలి అని ప్లాన్ చేస్తున్న కన్నప్పను భారీ తారాగణంతో భారీ బడ్జెట్తో నిర్మిస్తున్నారు. అయితే ఇటీవల ఈ మూవీ నుంచి టీజర్ రిలీజ్ చేశారు. అప్పటి వరకు కన్నప్పపై అంచనాలు భారీగానే ఉండేవి. అయితే ఎప్పుడైతే కన్నప్ప టీజర్ రిలీజ్ అయిందో అప్పట్నుంచి టీజర్ సరిగా లేదని విమర్శలొచ్చాయి. ట్రోలింగ్ చేసేవాళ్లైతే ఓ రేంజ్లో నెగిటివ్ ప్రచారం చేశారు. కన్నప్ప టీజర్పై వచ్చిన విమర్శలకు గట్టి సమాధానం చెప్పేలా విష్ణు మరో టీజర్ రిలీజ్ చేయాలి అనుకుంటున్నారని ప్రచారమైతే జరిగింది. కానీ మరో టీజర్పై ఎలాంటి ప్రకటన రాలేదు. అయితే ఇప్పుడు ఈ మూవీని డిసెంబర్లో రిలీజ్ చేస్తున్నట్టుగా ప్రకటించారు. డిసెంబర్ 6న icon star Allu Arjun Pushpa 2 release కానుంది. ఈ భారీ పాన్ ఇండియా మూవీ రిలీజ్ తర్వాత 2 వారాలకు అంటే డిసెంబర్ 20న నాగచైతన్య తండేల్ మూవీ రిలీజ్ కానుంది. అలాగే నితిన్ రాబిన్ హుడ్ మూవీని కూడా డిసెంబర్ 20న విడుదల చేయాలి అనుకుంటున్నారు. ఈ సినిమాలతో పాటు కుదిరితే రామ్ చరణ్ గేమ్ చేంజర్ కూడా డిసెంబర్లో వచ్చేందుకు రెడీ అవుతోంది. మరోవైపు పవన్ కళ్యాణ్ వీరమల్లు మూవీ కూడా డిసెంబర్లో విడుదల చేయాలనేది నిర్మాత ఏఎం రత్నం ప్లాన్. ఇప్పుడు విష్ణు కూడా కన్నప్ప చిత్రాన్ని డిసెంబర్లో విడుదల చేస్తానని ప్రకటించడం ఆసక్తిగా మారింది. అంతగా బజ్ లేని కన్నప్ప చిత్రాన్ని సోలోగా పోటీ లేనప్పుడు రిలీజ్ చేస్తే మంచిదనే టాక్ వినిపిస్తోంది. అయితే పుష్ప 2 డిసెంబర్ 6న రావడం లేదని, వాయిదా పడే ఛాన్స్ ఉందని ప్రచారం జరుగుతోంది. అందుకనే manchu vishnu కన్నప్ప చిత్రాన్ని డిసెంబర్లో రిలీజ్ చేయాలి అనుకుంటున్నారు అనేది ఇండస్ట్రీ ఇన్సైడ్ న్యూస్. మరి పుష్ప 2 డిసెంబర్లోనే వస్తుందా, వాయిదా పడనుందా? అలాగే భక్త కన్నప్ప కూడా అనౌన్స్ చేసినట్టుగా డిసెంబర్లోనే రిలీజ్ అవుతుందా లేదా అనేది క్లారిటీ రావాలంటే కొన్ని రోజులు ఆగాల్సిందే.